తన రెండవ శిష్యుడైన ఉపమన్యుని గోవులను రక్షిస్తూ ఉండమని అయుత ధౌమ్యుడు ఆదేశించాడు. గురువు ఆదేశం ప్రకారం ఉపమన్యుడు రోజంతా గోవులను మేపి సాయంత్రం ఆశ్రమానికి చేరి గురువుకు నమస్కరించగా అతను లావుగా దృఢంగా ఉండడం చూసిన గురువు, నాయనా, నీవు లావుగా దృఢంగా కనిపిస్తున్నావు. రోజు ఏమి తింటున్నావు, ఏమి తాగుతున్నావు అని ప్రశ్నించాడు. గురుదేవా, నేను భిక్షమెత్తుకుని తింటున్నానని తెలిపాడు. అందుకు గురువు, నాకు నివేదించకుండా భిక్షను స్వీకరించకూడదన్నాడు. గురువు మాట ప్రకారమే అతను భిక్షను గురువుకి ఇచ్చేవాడు. రోజులాగే ఉపమన్యుడు గోవులను మేపి ఆశ్రమానికి చేరాడు. గురువు ఒకనాడు ఉపమన్యుడితో, నాయనా, భిక్ష అంతా నేనే తీసుకుంటున్నాను కదా, నీవేమి తింటున్నావు అని అడగ్గా, గురుదేవా, నీకు సమర్పించిన తర్వాత నేను మళ్ళీ భిక్షమెత్తుకుని తింటున్నాను అని చెప్పాడు. దానికి గురువు, నాయనా, అలా చేయడం సరైన పని కాదు. అది ఇతర భిక్షార్థులకు జీవితానికి ఇబ్బంది కలిగించడం అవుతుంది. ఇది నీ లోభబుద్ధిని చూపుతుంది అన్నాడు. గురువు మాటలను అనుసరించి ఉపమన్యువు గోవులను మేపి సాయంత్రం రోజులాగే ఆశ్రమానికి చేరాడు. గురువు అతను ఇంకా అలాగే బలంగా చురుగ్గా కనిపించడంతో, నాయనా, నీవు మొదటి భిక్షను నాకు అర్పిస్తున్నావు, రెండవ భిక్షకు పోవడం లేదు. అయినా ఎలా దృఢంగా ఉండగలుగుతున్నావని ప్రశ్నించాడు. ఉపమన్యుడు తాను రోజు ఆవు పాలు తాగుతున్నానని చెప్పాడు. అప్పుడు గురువు, నా ఆజ్ఞ లేకుండా ఆవు పాలు త్రాగకూడదన్నాడు. ఉపమన్యుడు గురువు ఆజ్ఞను పాటించసాగాడు. యథావిధిగా ఉపమన్యువు గోవులను మేపి తరువాత ఆశ్రమానికి చేరాడు. గురువు అతనితో, నాయనా, నీవు నా ఆజ్ఞను అనుసరించి భిక్షాన్నం తినడం లేదు, ఆవు పాలు త్రాగడం లేదు కదా, మరి ఏమి తింటున్నావు అనగా, అందుకు ఉపమన్యుడు లేగదూడలు పాలు తాగేటప్పుడు పైకి ఎగిరే నురుగును త్రాగుతున్నానని బదులిచ్చాడు. అందుకు అతని గురువు, లేగదూడల ఆహారానికి నువ్వు ఆటంకం కలిగిస్తున్నావు. నీ మీద జాలితో అవి ఎక్కువగా నురుగును చిమ్ముతున్నట్లున్నాయి. నువ్వు అలా త్రాగకూడదని ఉపమన్యునితో అన్నాడు. అందుకు ఉపమన్యుడు అలాగే అని గురువు ఆజ్ఞను పాటించసాగాడు. ఒకరోజు తినడానికి త్రాగడానికి ఏమీ లేక ఆకలితో మలమలలాడుతూ ఉపమన్యుడు జిల్లేడు ఆకులను తిన్నాడు. ఉప్పగా, కారంగా, ఘాటుగా ఉన్న ఆకును కఫాన్ని మింగడంతో అతను కంటిచూపు కోల్పోయాడు. కళ్ళు కనిపించక గుడ్డివాడై అటూ ఇటూ తిరుగుతూ ఒక నూతిలో పడ్డాడు. సాయంకాలమైనా ఉపమన్యుడు ఆశ్రమానికి రాకపోవడంతో అయుత ధౌమ్యుడు తన శిష్యులతో ఉపమన్యుడి గురించి అడిగాడు. వాళ్ళు అతను ఆవులు మేపడానికి వెళ్ళాడని చెప్పారు. తిండి లేకుండా చేసినందుకు అతనికి కోపం వచ్చి ఉండవచ్చు అని, అయినా ఇంకా తిరిగి రాలేదు కదా అని అతన్ని వెతకడానికి శిష్యులతో బయలుదేరాడు. అడవికి వెళ్ళి, ఉపమన్యు, ఎక్కడున్నావు నాయనా అని గట్టిగా అరుస్తున్నాడు. గురువు మాటలు విన్న ఉపమన్యుడు జరిగిన విషయాన్ని గురువుకు తెలిపి తాను గోతిలో పడ్డానని చెప్పాడు.
అయోధ ధౌమ్యుడు దేవతా వైద్యులైన అశ్వినీ దేవతలను స్తుతిస్తే వారు చూపును ప్రసాదిస్తారు అని చెప్పాడు. గురువు చెప్పిన విధంగా ఉపమన్యువు వేద మంత్రాలతో అశ్వినీ దేవతలను స్తుతించగా వారు ప్రత్యక్షమయ్యి ఒక అప్పాన్ని ఇచ్చి తినమనగా గురువుకు నివేదించకుండా తిననని ఉపమన్యువు అన్నాడు. దానికి అశ్వినీ దేవతలు పూర్వం అయోధ ధౌమ్యుడు మమ్మల్ని స్తుతించగా మేము అతనికి ఒక అప్పాన్ని ఇచ్చాము. అతను గురువుకు నివేదించకుండా దాన్ని స్వీకరించాడు. కనుక నువ్వు మీ గురువు చేసినట్లే చేయమని అశ్వినీ దేవతలు చెప్పారు. ఉపమన్యువు దానికి అంగీకరించలేదు. అందుకు అశ్విని దేవతలు ఉపమన్యు నీ గురుభక్తికి సంతోషించాము. నీకు చూపు వస్తుంది. స్వర్ణమయ దంతాలు కలిగి ఉంటావు అని అన్ని విధాలుగా నీకు శుభం కలుగుతుందని దీవించారు. ఉపమన్యువు జరిగినదంతా గురువుకు చెప్పాడు. గురువు సంతోషించి వాళ్ళు చెప్పినట్లు నీకు శుభం కలుగుతుంది. వేదాలు శాస్త్రాలన్నీ నీ బుద్ధికి అవంతటవే స్ఫురిస్తాయి అని ఆశీర్వదించాడు.